Hi everyone, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ వన్స్ అగైన్ మీకోసం నేను చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అమ్మాయిలు అయితే చంపేస్తున్నారు అయ్యా నా కామెంట్ సెక్షన్ లో, అక్కయ్య కొంచెం మా కోసం తేవా కొంచెం న్యూ కలెక్షన్స్ అంటే కాలేజ్ పోయే అమ్మాయిలకైనా, లేకపోతే ఇప్పుడు చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి, అమ్మాయిలు అయితే సారీ కట్టుకోలేరు కదా, వాళ్ళ కోసం ఏంటంటే స్పెషల్ గా ఒక బ్యూటిఫుల్ మైనది, అది వన్ పీస్ అయినా టూ పీస్ అయినా త్రీ పీస్ అంటే వన్ పీస్ అంటే అలాంటిది వన్ పీస్ కాదు, జస్ట్ నార్మల్ కుర్తా, దాని తర్వాత జీన్స్ వేర్ చేసుకొని ఇప్పుడు అయితే ట్రెండింగ్ బాగా అవుతుంది కదా. సో ఇప్పుడు అది వచ్చేసి అదంతా ఇడుద్దాం, కలెక్షన్ లో గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అమ్మాయిలకి దుపట్టా లేకుండా ఒక కలెక్షన్స్ కావాలంటే అది కార్డ్ సెట్. కార్డ్ సెట్ లో కూడా చాలా మంది ఇప్పుడు ఆలోచిస్తున్నారంటే కొంచెం న్యూ మోడల్ కలెక్షన్ తెప్పించుకోండి మేడం అని అంటున్నారు. సో పదండి మీకోసం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లాక్ కలర్ అవుట్ఫిట్ ఉందన్నమాట. దాని తర్వాత వన్ సైడ్ ఇక్కడ మీకు కొంచెం హెవీ ఎంబ్రాయిడరీ కాకుండా కొంచెం సింపుల్ ఎంబ్రాయిడరీ చేసి బాటమ్ కాడ సిగరెట్ ప్యాంట్ ఉంటుంది కదా, అలాంటిది సేమ్ ప్యాటర్న్ లో అలా ఇక్కడ మీకు బార్డర్ ఇచ్చారు. సేమ్ డిజైన్ ఉంటుంది, same running colour bottom and pant also. So అది తర్వాత నెక్స్ట్ ఐటమ్ కలెక్షన్స్ ఈ విధంగా చూడండి. ఇది వచ్చేసి కొంచెం పెస్టల్ కలర్. మన అందరికీ తెలుసు ఇప్పుడు ఈ జనరేషన్ లో ఎక్కువ డార్క్ కలర్ ఎవ్వరు ఇష్టపడతలేరండి. ఎక్కువ ఏంటంటే పెస్టల్ కలర్ లో అక్కయ్య ఉందా అని అడుగుతున్నారు. సో మీకోసం మీరు అడిగారు, నేను తీసుకోలేకపోతే ఎలా? So this is for you guys. ఇది వచ్చేసి కొంచెం హ్యాండ్ వర్క్ టచ్అప్ ఇచ్చారు, ఆల్ ఓవర్ కుర్తీలో సీక్వెన్స్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి with bottom with lining with అస్తర్. చాలా మంది అస్తర్ తో పాటు అడుగుతున్నారు కదా దుప్పట్టా. అండ్ వచ్చేసి దీంట్లో ఏంటంటే బాటమ్ వచ్చేసింది అనమాట. 3 పీస్ సెట్ అనమాట. సో ఇప్పుడు మన దగ్గర ఎక్కువ 3 పీస్ సెటే చాలా మంది హెవీ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి అలాంటిది ఒక స్పెషల్ వీడియో చేశానండి. సింపుల్ వేర్ గా కలెక్షన్ చూపించాలని మీ అందరికీ తెలుసు. మన దగ్గర ఇక్కడ 105 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. సో కానీ this is not 105, ఓకేనా? సో కలెక్షన్స్ అన్ని మొదలవుతుందని చెప్తున్నాను. సో మీకు ఒకవేళ అలాంటిది కలెక్షన్స్ కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే గైస్, మన దగ్గర ఆన్లైన్ సిస్టమ్ అనేది మనం పెట్టుకోము. ఇక్కడ మీరు డైరెక్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు విజిట్ చేయాలి. దాని తర్వాత మీకు నచ్చినట్టయితేనే మీరు కొనండి. దాని తర్వాత మీరు సెకండ్ టైం కావాలనుకుంటే ఆన్లైన్ ఆర్డర్ తెప్పించుకోవచ్చు అనమాట. ఈ సింపుల్ వేర్ కోసం కూడా ఇది 3 పీస్ సెట్ తీసుకొని వచ్చాను. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ చూపిస్తున్నాను. ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని మరి వాట్సాప్ లో పెట్టేస్తే అన్ని వివరంగా ఇన్ఫర్మేషన్ చెప్తారు. సో వావ్, ఎలిగెంట్ ఉంది. ప్యాచెస్ వర్క్ ఇచ్చారు, పర్ల్స్ వర్క్ ఉంది. దాని తర్వాత ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్. దుపట్టాలో కూడా కొన్ని 2.5 మీటర్లు ఏందిగా, 2 మీటర్లు ఏందిగా అలా ఉంటాయి. సో ఇంకొకటి జూట్ కాటన్ లాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకొకటి మోడల్ తీసుకొని వచ్చానండి. ప్యూర్ సీక్వెన్స్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ ఇచ్చారు. అండ్ బాటమ్ లో కూడా ఎంత చక్కగా నీట్ గా డిజైన్ ఇచ్చారు చూడండి. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ అయితే, డిజైన్స్ ఆప్షన్ అయితే మన దగ్గర చాలా తిరిగా ఉంది. కానీ వన్ వీడియోలో ఇవన్నీ కలెక్షన్స్ మనం చూపిలేం కాబట్టి ఇక్కడ మీరు వచ్చేసి డైరెక్ట్ తీసుకోండి. ఈ విధంగా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అండ్ ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం హ్యాండ్ వర్క్ పర్ల్స్ ఉంది, జర్కన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. నా వెనకాల కూడా మీరు చూడండి, ఎన్ని శాంపుల్ పీసెస్ ఉన్నాయి. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఎంత పాసిబుల్ అవుతుందో విజిట్ చేయండి. ఉధనా స్టేషన్ నుంచి జస్ట్ 5 మినిట్ వాకింగ్ డిస్టెన్స్ లోనే మీకు ఉద్యోగ్ నగర్ లో విజయ్ ఫ్యాషన్ ఉంటుంది అనమాట. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. సో పదండి గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.